జమ్మూ ఉగ్రదాడిని ఖండిస్తు ఒంగోలు ఎలక్ట్రానిక్ అసోసియేషన్ కొవ్వొత్తుల ర్యాలీ. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ ఒంగోలు ఎలక్ట్రానిక్ డెవలప్మెంట్ అసోసియేషన్ మరియు ఒంగోలు ఎలక్ట్రానిక్ యూనియన్ ఆధ్వర్యంలో బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ దగ్గర నుండి గాంధీ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ దాడిలో మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని, ఇటువంటి దాడులు మరలా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. నాగరిక సమాజంలో ఈ విధంగా కిరాతకంగా ప్రవర్తించే వారిని చట్ట ప్రకారం శిక్షించాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఎలక్ట్రానిక్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు మారెళ్ళ సుబ్బారావు, కార్యదర్శి కోనంకి చిరంజీవి, జయరాజ్, పివి శేషయ్య, ఏబిసి శ్రీనివాసరావు, తెల్లమేకల శ్రీనివాసరావు, హుస్సేన్ బాషా, అనిల్ కుమార్, కృష్ణారెడ్డి, మల్లికార్జునరావు, తంబి కోటి మరియు సినీ నటులు బీసీ సమైక్య సమితి రాష్ట్ర అధ్యక్షులు దన్నారపు మస్తాన్రావు తదితరులు పాల్గొన్నారు.
ఉగ్రవాదం, ఉగ్రవాదం, జై భారత్, జై భారత్, మాతాకి, భారత్ మాతాకి. ఉగ్రవాదం, ఉగ్రవాదం, జై భారత్, వందే మాతరం, మానవత్వం, ఉగ్రవాదం, మానవత్వం, ఉగ్రవాదం, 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 మానవత్వం, వందే మాతరం, వందే మాతరం, ఉగ్రవాదం, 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 మానవత్వం, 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 ఉగ్రవాదం, ఉగ్రవాదం, మానవత్వం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, ఉగ్రవాదం, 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 మానవత్వం, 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 భారత్ మాతాకి, భారత్ మాతాకి, ఉగ్రవాదం, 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 మానవత్వం, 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 వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతాకి, ఉగ్రవాదం, ఉగ్రవాదం, మానవత్వం, ఉగ్రవాదం, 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 మానవత్వం, మానవత్వం, మానవత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మానవత్వం, మానవత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఉగ్రవాదం, భారత్ మాతాకి. వందే మాతరం, వందే మాతరం.
ఉగ్రవాది దాడుల్లో చనిపోయినటువంటి వ్యక్తులకు 2 నిమిషాలు మౌనం పాటిస్తున్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఉగ్రవాదం, ఉగ్రవాదం.
భారతదేశంలో అందమైన ప్రదేశం కాశ్మీరు. ఆ కాశ్మీర్ అందాలు చూస్తానికి పర్యాటకులు చాలామంది ప్రతిరోజు వెళ్తూ ఉంటారు. మొన్న ఉగ్రవాదులు విశిష్టారహితంగా పర్యాటకుల మీద దాడి చేసి పేరు చెప్పి విధంగా భారతీయుల మీద దాడి చేసి తుపాకులతో విశిష్టారహితంగా మానవత్వం నశించే విధంగా ప్రవర్తించారు. ఆ దాడుల్ని Ongole development electronic development association TV mechanical అయిన మేము ఖండిస్తూ ఇవాళ కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన చేస్తున్నాం. భారత ప్రభుత్వం వాళ్ళని ఎక్కడున్నా పట్టుకొని వేరు పారేసి కాల్చి పడేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. మానవత్వం నశించే విధంగా, ఉగ్రవాదం నశించే విధంగా ప్రవర్తించిన ఈ ఉగ్రవాదులకి మొత్తం ప్రపంచంలో కనపడకుండా అన్ని దేశాలు కలిసికట్టుగా ఉగ్రవాదాన్ని నాశనం చేసే విధంగా చర్యలు చేపట్టాలని మేము ఒంగోలు టీవీ మెకానికల్ అసోసియేషన్ భారత ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
నిన్న జరిగినటువంటి ఉగ్రవాది దాడుల్లో మరణించినటువంటి కుటుంబాలకు ముందుగా మా electronics development association, electronics workers union తరపున వాళ్ళ కుటుంబాలందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా వారి ఆత్మకి శాంతి కలగజేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. నిన్న జరిగినటువంటి దాడి చాలా నీచాతి నీచమైన దాడి. ఎందుకంటే ఎందరో కుటుంబాలు ఆహ్లాదకరమైన జీవితాన్ని అనుభవించడానికి ఆ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మానవత్వం లేకుండా వాళ్ళని నిర్పాక్షపాతంగా కాల్చి చంపడం చాలా అమానుషం. ఇలాంటి దుర్ఘటనలని ప్రతి ఒక్కరూ పూర్తిగా ఖండిస్తున్నాం. ఇలాంటి ఘటనలు పునరావృతం అయితే నిజంగా ప్రజాస్వామ్యానికి విలువలు లేకుండా పోతాయి. ఇలాంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలి. ఎలాగంటే బహిర్గతంగా వీళ్ళని ఉరి తీయాలి. ఎవరైనా సరే భవిష్యత్తులో ఇలాంటి చర్యలకి పాల్పడాలంటే భయపడాలి. భారత ప్రభుత్వం అలాంటి చర్యలు తీసుకుంటే కానీ ఇవాళ చనిపోయినటువంటి వ్యక్తులకు ఆత్మశాంతి కలగదు. మేము చెబుతున్నాం, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఉగ్రవాదాన్ని పూర్తిగా తురుముంటి చేసి మానవత్వాన్ని కాపాడాలని చెప్పి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఇవాళ. ఎందుకంటే ఇలాంటి చర్యల వల్ల మన కుటుంబాలను తీసుకొని ఏదన్నా ప్రదేశాలకి టూర్లకు వెళ్ళినప్పుడు చాలా భయపడాల్సి వస్తుంది. మళ్ళీ మనం తిరిగి క్షేమంగా ఇంటికి వస్తామా రామా అని. అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అంటే, భవిష్యత్తులో దేశం సురక్షితంగా ఉండాలంటే ఇలాంటి ఉగ్రవాది సంస్థలని పూర్తిగా పూర్తిగా నాశనం చేసేసేయాలి. ఈ చర్యకి పాల్పడినటువంటి వ్యక్తుల్ని బహిరంగ ఉరి తీస్తే కానీ ఈ చనిపోయినటువంటి వ్యక్తులకి ప్రశాంతత కలిగిద్దని చెప్పి మేము తెలియజేస్తూ చేసిన వ్యక్తులు అందరం కూడా వాళ్ళందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. జై హింద్.
ఇంత పెద్ద భారతదేశంలో, ప్రపంచంలోనే పెద్దదైన ప్రజాస్వామిక భారతదేశంలో స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ల తర్వాత కూడా ఒక మనసులోని అభిప్రాయాలు లేకపోతే తనకు ఏదన్నా ఇబ్బంది ఉంటే తెలియజేయటానికి హింసను ఎన్నుకోవటం అనేది చాలా దుర్మార్గం. అమాయక ప్రజల్ని బలి తీసుకోవటం అనేది చాలా దుర్మార్గం. ఇప్పుడు ప్రతి ఒక్క పౌరుడు కూడా, భారతదేశ ప్రతి ఒక్క పౌరుడు కూడా దీన్ని, ఈ హింసను ఖండించాల్సిన బాధ్యత ఉంది. ఉగ్రవాదులకి ప్రజల తరపు నుంచి ఒక సంకేతం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ప్రతి వాళ్ళు స్పందించాలి. దీన్ని మేము సమర్థించట్లేదు, మీరేం కోరుకుంటున్నారో అది తెలియజేయాల్సిన విధానం ఇది కాదు, హింసకి ప్రజాస్వామ్యంలో తావు లేదు అని నినదించాల్సిన అవసరం ప్రతి పౌరుడి బాధ్యత. మన పనులు మనం చేసుకుంటూ కూడా ఇలాంటి సందర్భంలో స్పష్టంగా మన అభిప్రాయాన్ని తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. అలాగే పౌరులు బాల్య దశ నుంచే బాధ్యతగా ఉండే విధంగా విద్యా వ్యవస్థల్లో కానీ, తర్వాత సమాజంలో కానీ మంచి మానవత్వం, దాని విలువలు, తర్వాత ఇట్లాంటి విషయాల పట్ల అంటే మతోన్మాదం, తర్వాత ఉగ్రవాదం ఇటువంటి వైపు యువత వెళ్లకుండా తగిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మేధావులు, విద్యా వ్యవస్థలు, తల్లిదండ్రులు వీళ్ళందరి మీద కూడా ఉంది. ఆ విధంగా దీన్ని సమూలంగా దీర్ఘకాలిక ప్రణాళికతోటి దీన్ని నిర్మూలించాల్సిన అవసరం కూడా ఉంది. బాధిత కుటుంబాలకి సానుభూతి మా యూనియన్ తరఫున సానుభూతి తెలియజేస్తూ ఈ విషయం మీద ప్రతి ఒక్కరూ కూడా తన గళాన్ని విప్పాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.